పెళ్ళైనా సావైనా మన బాధ్యత ఏంటి? బిడ్డలను దేవుని దగ్గరికి తీసుకురావాలా, రాజ్యానికి సిద్ధపరచాలి, పరలోకం మన భారం అదేగా. దేవుని వాక్యం చెప్తుంటే విచిత్రంగా సభలో అనేక మంది ఆ పెళ్లిలో చాలా మంది దర్శించబడుతున్నారు. అందరికి మించి పెళ్లి కూతురు దేవుడు దర్శించాడు. భయంకరంగా పశ్చాత్తాపడి బిడ్డ ఏడుస్తోంది. ఆ బిడ్డ కన్నీరు గార్చి దేవునితో సమాధాన పడుతుంది, పాపాలు ఒప్పుకుంటుంది. పరిశుద్ధాత్మ ఆ బిడ్డ మీద బలముగా పనిచేస్తున్నాడు. కానీ ఆ పక్కన కూర్చుని యెజెబెలు ఉంది, పెళ్లి కూతురు పక్కన యెజెబెలు. ఆ యెజెబెలు నన్ను ఎట చూస్తుంది? ఏలియాని సంపదానికి ఆ యెజెబెలు చూసినట్టే నన్ను చూస్తుంది. నేను వాక్యం ఇప్పుడు తిరిగేపటికి అమ్మ ఏసు రక్తం యజ్యం, కల్వరి సిల్వర్ రక్తం యెజెబెలు నా మీద పడింది ఏంది నాయన అని బట్టి అంటది. ఏందమ్మా అని చూస్తే 25,000 ఇచ్చి మేకప్ వేయించిందంట. ఏడ్చి ఏడ్చి రంగంత బాయ్. ఈ పిల్లకి పాపం పోయిందని ఇప్పుడు పరిశుద్ధురాలను ఆనందపడుతుంది. ఈ యెజెబెలుకేమో రంగు పోయిందని బాధగా ఉంది. పెళ్లి కొడుకు బిత్తిరి బిత్తిరి చూస్తున్నాడు, ఎటు చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు. నేను అడిగా, నాయనా నీకు పెళ్లి చూపులు చూపించిన పిల్ల ఏమైనా అంటే ఇప్పుడు కొంచెం తెల్లగా ఉండిందండి. ఇక ఎట్ట కవర్ చేయాలిగా ఆడబిడ్డని? మన మేకప్లు గేపలు ఒప్పుకుంటాం మనం, అందం మోసం సౌందర్యం వ్యర్థం అని చెప్పిన వాళ్ళం కాదు. ఇప్పుడు ఈ ఆడబిడ్డ జీవితాన్ని ఎట్ట చేయాలా? నువ్వు వేసుకోలేదా పౌడరు అన్న. వేసుకున్నానంటే ఆ పిల్ల కొంచెం ఎక్కువ వేసుకుంది, బుర్ర లేకుండా తెలుగు తక్కువది, అది కత్త పోయింది అన్నాడు. ఆ పోయింది కాదు, దరిద్రం వదిలిపోయింది అన్నాడు. మరి పోతే పోయిందని నువ్వే దరిద్రం పోయింది అన్నావుగా, మరి తేడాకు చూస్తావంటే ఆ రంగు ఉందండి, అమ్మాయి మంచిగా ఉండాలి చాలు నాకు అన్నాడు. దేవుని గొప్పలు ఏ క్లాస్కి పెళ్లి చేశాను, ఇప్పటికి బాగానే ఉన్నారు. ఒక్కరు చెప్పరు స్తోత్రం చూడు. ఓ బిడ్డలు చక్కగా కట్టబడ్డారు, శుభ్రంగా ఉన్నారంటే స్తోత్రం చెప్తే స్వప్నాథ బుద్ధి ఏందిరా? ఎవరికంటే మంచి వాళ్ళందరూ చెప్పొచ్చు కదా. అసలు రంగు బయటపడింది. స్తోత్రం. నువ్వు రాసుకున్న రాతలు పూసుకున్న పోతలు అబ్బో పనిచేయు. బలిపీఠం మీదంట ఏ పశువును బలి అర్పణ చేసినా కత్తితో తల నరికితే రక్తమే జయు. వెరీ సెకండ్ స్టెప్ ఏంటి తెలుసా? ఆ పశువు ఆ గొర్రె చర్మం తీసేయాలి. ఆ ఎద్దు ఎర్రదా తెల్లదా గోధుమ రంగుదా తెలియటానికి వెళ్ళలేదు. చర్మం తీసేస్తే అన్నీ వరుసగా 10 బలిపీఠాలు కట్టి 10 రంగుల ఎద్దులను వధిస్తే, 10 రకాల గొర్రెలను వధిస్తే చర్మం తీసిన తర్వాత చూస్తే అన్నీ ఒక రకంగానే ఉంటాయి. దేవుని సంఘములోకి వచ్చి వాడి క్వాలిటీ మేమండి హల్లెలూయా ఫలానని చాయ్ తోలు తీసేయలేక నీకు ఇంకా సరైన యాజకుడి చేతికి దొరకగాని దేవునికి స్తోత్రం. ఒక్కొక్కడు ఏం చేస్తాడంటే ఆ గొర్రె బొచ్చును కత్తించుకొని అమ్ముకొని శాలువాలు చేసుకొని డబ్బులు తెచ్చుకున్నాడు ఒకడు. ఎందుకంటే అది బలికి పనికి వచ్చే గొర్రెగా దొంగ గొర్రె, మచ్చ ఉంది, కురుకురు పుండు ఉంది, స్రావం ఉంది, అయ్యి అమ్ముకుంటమే కాడు. ఇది సరైన గొర్రె అయితే యేసు రక్తమే జయం, తోలు తీసి పడేయద్దు. దేవునికి ఒక్కరు కూడా ఆమేన్ చెప్పలేదు. హల్లెలూయా. ఆ తుక్కులోంచి చెత్తలోంచి బయటికి తీయబడ్డాక నీకు ఇష్టమేనా? ఆ స్నేహితులు, ఆ సరదాలు, ఆ పాపిష్టి అలవాట్లు ఇక చాలు, ఇక దరిద్రం, నేను బయటకు వచ్చేస్తానని తీర్మానం వచ్చిందా? అట్టయితే నెక్స్ట్ స్టెప్ తోలు తీస్తాడంట. అమ్మో ఒట్టయితే వద్దు, నేను వెళ్ళిపోతా. వెళ్ళిపోతావా? నీ ఇష్టం పో. నన్ను అన్నాడు ఒకడు, అట్టయితే నేను రాలేను పరలోకం అన్నాడు. రూల్స్ అని చెప్పా. నువ్వు జాగ్రత్తగా ఉండాలన్నా, దేవుడికి భయపడాలన్నా, ప్రార్థన చేసుకోవాలన్నా, ఇటు చేయకూడదు, అటు పోకూడదు. అమ్మో ఇన్ని రూల్స్ అయితే ఆడొత్తాం పరలోకం కష్టమన్నాడు. మరి నువ్వు రాకపోతే మన పరలోకంలో కరెంటు పోతురా మరి? అటు దండం పెడతాను రారా బాబు అన్నాడు. అదేంది అన్నాడు. మరి లేకపోతే ఏందిరా నువ్వు రాకపోతే ఎవరికి లాసు, నీకా దేవుడికా? అటైతే నేను రాను పరలోకం మానేయి. అమ్మో కప్పలను పోయి చెరువు మీద కలిగినాయి అంట. మేము బెకబెకలాడకపోతే చెరువుకు అందమే ఉందని. ఈ బేక బేకలో ఒక అందము, ఇదో పెద్ద గాన కోకిల, చెరువుకు ఒక లోటు, పనికి మేలిన ఫీలింగు. మారు మనసు ఉన్న వాళ్ళు మటుకు స్తోత్రం చెప్పండి. మనం ఎంత, మన బతుకెంతండి? ఇంతలో కనబడంతలో మాయమైపోయి ఆవిరి వంటి వాళ్ళం కాదా? చేద నుండి కారుతున్న బిందువుల వంటి వారం కాదా? సాగిపోతున్న చెట్టు నీడ వంటివి కాదా? నేల మీద పారబోయబడి తిరిగెత్తునకు వీలుబాడి నీరు వంటి వారం కాదా? ఎవర బతుకు? నరముల్ శల్యములు వట్టి మైల తిత్తి ఏమున్నది ఇందు గర్వకారణం పెద్ద మనిషి అంటే నరములు ఎముకలు కలిగిన మురికి సంచండి శరీరం. గుంటూరులో మాస్టర్ ఉన్నారు మాకు. ఆడికెళ్తే వాళ్ళ ఇంట్లో ఉంచుతారు నన్ను. చాలా ప్రేమించే గొప్ప పెద్ద మనిషి. ఇంట్లోకి వెళ్ళి స్నానానికి సంపూర్ణంగా సిద్ధపడడం చూస్తే సబ్బు లేదు. బయటకు వచ్చే పరిస్థితి కాదు, చూస్తే సబ్బు లేదు. సబ్బు లేకుండా స్నానం చేసి అలవాటు లేదు. అక్కడ నుంచి పెద్ద ఖర్చు, సార్ ఇక్కడ సబ్బు లేదు అన్నాను. అక్కడ ఉంది సార్ చూడండి అన్నాడు. లేదు సార్, సర్వాంతర్యామిగా కాదు కానీ మొత్తం అన్వేషించేసాను నాయనా. లేదంటే ఉందే పలానా పింక్ కలర్ ఉండి చూడండి, పలానా పైన చూడండి, అది సబ్బా ఇటుక ఎంత ఉంది అది బాబు, ఇది సబ్బా. మీరు అట్ట అంటారనే సగాన్ని కట్ చేసి పెట్టాను, అది ఇలా అనగానే వచ్చేస్తుంది, ఒక మొక్క తీసుకున్నాడు అన్నాడు. ఆ ఒక మొక్క తీసుకుంటే కూడా చిన్న బైబిల్ అంత ఉంది అది. నేను అందులోనే ఉన్నాను, ఆయన బయట ఉన్నాడు, మాట్లాడుకుంటున్నాం. సార్ ఏంది సార్ ఇదంటే, మొన్న మా ఫ్రెండ్ ఒకడు దుబాయ్ నుంచి వస్తే రప్పించాను, చాలా కాస్ట్లీ సబ్బు అది, దైవజనులు ఎవరిని వస్తే ఇద్దామని అట్టు పెట్టాను అన్నాడు. ఎంత అన్నాను, మన డబ్బులు అయితే 8,000 ఉందన్నాడు. 8,000 ఒక సొప్ప నెల సరుకులు వస్తాయి తండ్రి, ఇదే సావు 8,000 పెట్టి సావు స్నానం చేయమంటావు అన్నాను. అంటే చేయండి సార్, సేవకులకి ఎవరికైనా ఇద్దామని తెప్పించాను నేను అన్నాడు. అంటే అటు కాదు సార్, కరెక్టే చేస్తాను తప్పేదే ఉంది, కానీ ఇప్పుడు ఇది 8,000 రూపాయలు జబ్బు కదా, ఇవాళ చేస్తే ఒక వారం దాకా చేయక్కర్లేదా అన్న. అంటే ఆయన అంటాడు, ఆ ఊరుకోండి సార్, సాయంత్రం మళ్ళీ చేయాలిగా అంటున్నాడు. మరి ఎందుకు 8,000? ఏమో ఏమో పూసితి నీకు, ఏమో ఏమో చేసితి, అయితే అయినను నా మీద ప్రేమ లేక నన్ను విడిచిపోతానంటవే పేనమా. ఉంటుందా పేనం? ఇప్పటికే 3 మిస్డ్ కాల్స్ వచ్చినాయి. ఇక్కడ వెళ్తామే. స్తోత్రం చెప్పండి. ఎవరు మాట్లాడుతున్నా పెద్దగా, మరి ఏంటో మిస్డ్ కాల్ మనకైనా వచ్చింది? కాల్ లిస్ట్ చెక్ చేస్తున్నావు కదా. ఏది మిస్డ్ కాల్ అంటే మన త్రుట్లో తప్పలా సావు అదే. అనియా దేవుడు బతికించాడు, ఇట్లా లారీ మీదకి వచ్చింది, అయిపోయింది, చచ్చి అందరు కూడా చచ్చిపోయావు నడిచారయ్యా, తుట్లో బేరం తప్పిందయ్యా, వచ్చేసానయ్యా అన్నాడు. అదేంటి తెలుసా అంటే అదే మిస్డ్ కాల్ రా. ఈసారిగా రీకాల్ వచ్చింది, వెళ్తామే. ఇప్పుడు నేనేం చేయాలను? మారు మనసు ముందు బాప్తిసం ముందురా, యేసు రక్తమే. మంచి వాళ్ళందరూ చెప్పారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తుక్కులో నుండి చెత్త నుండి దేవుని బయటికి తీసుకొస్తున్న రాత్రి రాత్రి దేవునికి స్తోత్రం కలుగును గాక. బయటకు వస్తే దేవుని చేతిలోకి వస్తే చేసే మొదటి పని ఏంటి చెప్పు, చెప్పు గట్టిగా. నేను ఫలానా అండి, నేను అలాగండి, మేము ఆ వారం అండి, తోలు. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఇంకా ఆ ఐడెంటిటీ కావాలా? నీకు ఆ గుర్తింపే కావాలా? నీకు ఆ వ్యవహారమే కావాలా? తీసేయి, ఎంతైతే మట్టుకేమండి ఆ బలంగా తోలు తీసేస్తానండి అట్ట మేము రాము. ఎల్లు, నువ్వు రాపోతే ఇప్పుడు పరలోకానికి ఏం కరువు రాదు నేను చెప్తున్నాను. చాలా కర్రలు వెనక్కి వెళ్ళిపోయింది, ఆ తుక్కులో పడి ఉంటాను, తగలబడి సత్తంగా నేను బతుకుండగా తోలు తీసేస్తుంటే సొత్త ఊరు కబడ్డార్ అంటే ఎందుకు తగలబడైతే వీళ్ళు అందులో పారేశారు. కొన్ని కర్రల మాటకి తీసేయనైనా, ఎక్కడో లోయలో ఉన్న తుమ్మి చెట్టు నన్ను జ్ఞాపకం చేసుకుని ఇక్కడ దాకా తెచ్చావు. ఆ చెక్కలు పెద్ద పెద్ద అన్నీ కూడా కర్రలు దిమ్మలు మహిమ గల ఉపకరణాలుగా మార్చావు. ఇక మేము అసలు పని చేయము, వేస్ట్ అనుకున్నాం. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుని సేవకులు మమ్మల్ని ఇక్కడ దాకా తెచ్చావు. అసలు ఎందుకు పనికిరాని మమ్మల్ని, తగలబడి తెచ్చే మమ్మల్ని నీ చేతులకు తీసుకొని మోతకర్రలుగా మార్చాలనుకుంటున్నామంట. పనికి మళ్ళీ తీసేవతల బాడి అని అప్పగించుకున్నాయి. స్తోత్రం.
అప్పగించుకుని స్తోత్రం చెప్పండి. అప్పగించుకున్న విశ్వాసులు కొట్టబడుతున్నారు, చెక్కబడుతున్నారు. హల్లెలూయా. ఓ వాళ్ళు చర్మము తీయబడతా ఉంది, వాళ్ళు బాధింపబడుతున్నారు, వారు శుద్ధీకరింపబడుతున్నారు, వారు సిద్ధపరచబడుతున్నారు, వారు ఏర్పరచబడుతున్నారు, దేవుని ప్రణాళికలు అమర్చబడుతున్నారు. హల్లెలూయా. ఆ తుక్కులోకి వెళ్ళిపోయి పడిపోయినటువంటి ఆ చిన్న చిన్న కర్రలు అంటున్నాయి. ఆహా, తెలివి తక్కువ కర్ర ఆయన చేతికి చిక్కింది, దెబ్బలు తింటుంది, తోలు తీస్తున్నాడు. మేమైతే దర్జా కొన్నాం, దర్జా కొన్నాం. నీ దర్జా కాలి చచ్చిపోతాకే కదా దర్జా. తోలంతా తీసి పడేశాడు, పక్కన పడేశాడు. నరకబడి, చెక్కబడి, తోలు తీయబడి అట్టమాయకంగా ఉన్నాయి. మోషే అయ్యా బెసలేలు మీలో బెసలేలు రా. అయ్యా కదనాడు. ఏందయ్యా, ఇజ్రాయేలు ప్రజలు తెచ్చిన బంగారం అంత ఉంది కదా? ఉందయ్యా. మందసాన్ని కప్పాక మిగిలింది, మిగిలిందయ్యా. దాన్ని పల్చటి రేగ్గా మార్చి అసలు ఈ కర్ర కనపడకుండా ఈ కర్రకే చీర నీకు అన్నాడు. కోట ఏసు రక్తమే జయం. హల్లెలూయా. ఇంతేనా? మంచి కోట యేసు రక్తమే జయం. తుమ్మ కర్ర మీద ఉండే తోలేపాటిది, తుమ్మ కర్ర మీద ఉండే పొట్టేపాటిది, కాసేపటికి ఎండిపోయేది, తగలడితే కాలిపోయేది, అర్ధ రూపాయికి చెల్లనిదే. ఆ తోలు తీసివేయబట్టడానికి, ఆ గుర్తింపు పోవడానికి నేను ఫలానా కులం, ఫలానా మతం, ఫలానా రాజకీయ పార్టీ, ఫలానా ఆస్తి, ఫలానా ఫలానా, నీ తోలు తీయబట్టడానికి లౌకిక, భౌతిక, ప్రాపంచిక, శరీర సంబంధమైన గుర్తింపును కోల్పోవడానికి సమాజంలో నీకున్నటువంటి 10 మంది మొగుడే ఆ స్థానమును వదులుకోవటానికి ఇష్టపడితే అమాయకుడ పోయింది పట్టి చుట్టి చెత్త పొట్టు వచ్చింది అని తెలుసా? బంగారం వచ్చేసింది. ఇప్పుడు కొట్టాలి అసలు. హల్లెలూయా. నీ కింద పరీక్ష ఎందుకు? నీకు ఈ శుద్ధీకరణ కొట్టం ఎందుకు? నీకు ఈ బాధలు ఎందుకు? ఈ పోరాటం ఎందుకు? మా వాడు వాడాడుగా భక్తులందరికీ బాధలని తోలు తీసేస్తున్నాడు అబ్బాయి. ఎందుకు? ఎండలో పెడితే ఎండిపోయే తోలురది, తగలడిపోయే తోలురది. రా. మహిమగల దేవుని మందిరములో దేవుడే దిగి వస్తే కాంతులేనితో ఆనందించి పరవశించిపోయే మేలిమి బంగారమును నీ మీద పొదుకుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్పారా గట్టిగా? ఒకటి, నువ్వు అందులోంచి బయటకు వస్తాకి ఇష్టమైతే స్నేహాలు, సరదాలు, పాపాలు, ఆశలు, కోరికలు బయటకు రావడానికి రెడీయా? రెండు, తోలు తీయబట్టడానికి అప్పగించుకుంటావా? అంటే శుద్ధీకరించబడ్డానికి, కడగబట్టడానికి, ఈ లోక సంబంధమైన గుర్తింపును వదులుకోవడానికి ఇష్టపడతావా?
మేము చదువుకునే చిన్న వయసులో మా సంఘంలో ఒక టీచర్ గారు ఉండేవారు. మందిరపు సేవ అనే వాక్యాన్ని నాన్నగారు మాట్లాడితే మందిరపు పరిచర్య మీద అందరూ సమర్పించుకున్నారు. స్త్రీలలో కొందరు ఈరోజు నేను, ఈరోజు నేను అని మందిరం తుడవటానికి వాళ్ళకి వాళ్ళే స్వచ్ఛందంగా డ్యూటీలు వేసుకు, ఏమో ఒక రోజు వచ్చింది డ్యూటీ. ఎవరిది? అసలు నాకు సంబంధం లేకుండా కూర్చున్నావా నువ్వు? పడాపడదానికి ఎందుకు వచ్చి వెళ్ళిపోవచ్చుగా. విగ్రహ పుష్టి నైవేద్య నష్టి చూసుకుని మరి వాళ్ళు చెప్పుకొని అడవాలంటే ఎదుర్కొని ఎందుకు నాయనా? ఎవరావిడే? టీచర్ గారు. ఆమె ఏం చేసిందంటే, నేను బయట కూర్చుని ఏదో రాసుకుంటున్నా, ఆమె ఇంట్లో పని మనిషిని పంపించింది. మా టీచర్ గారు చర్చి తాళం ఇమ్మన్నారయ్యా. చర్చి తాళం నీకెందుకు ఎత్తా? డాడీ ఎవరో తాళం అడుగుతున్నారు. ఎవరావిడే అని ఈయన వచ్చాడు. ఏందమ్మా అంటే మా టీచర్ గారు తాళం ఇమ్మన్నారు. ఎందుకమ్మా అంటే ఇవాళ గుడి తుడిచే డ్యూటీ ఆముదంటగా నన్ను తోడమందన్న. అయ్యో పర్లేదమ్మా, నేను కానీ మా పిల్లలు కానీ తుడుస్తారు, మీకేం అక్కర్లేదు, వెళ్ళిపోండి అని పంపించేశాడు. ఆ మాట వంటమే పుస్తకాలు ఒకరు పడేసి తాళం తీసుకుని పరిగెత్తుకెళ్ళిపోయా. నేను మా అన్నయ్య చేసేవాళ్ళు వీళ్ళందరూ చొరబడి మా డ్యూటీ లాగేశారని మాకు అప్పటికే ఏడుపుంది. అది ఇప్పుడు మా అన్నయ్యదే నాదే డ్యూటీ. ఆ ఒక్క క్షణంలో పరిగెత్తుకెళ్ళిపోయి ఎక్కులాసిగా అద్వాలా తుడిచి వచ్చేసా. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను అనేది, నేను టీచర్ని కనుక నేను మందిరానికి వెళ్ళి చీపురు తుడిస్తే నా రేంజ్కి తక్కువ కనుక, నా ఇంట్లో నా చేతి కింద పని మనుషులు ఉన్నారు కనుక వాళ్ళు తోలు తీక నీ ఐడెంటిటీ మండిపోని ఏసు రక్తం ఏం చేయం. దేవుడు గారు టీచర్ ఏంటి స్టూడెంట్ ఏంటారు బాబు, అందరం ఒకలమే. స్తోత్రం చెప్పరే. డబ్బునోడు పేదోడు పరిపాలితుడు పాలకుడు అందరూ ఒకటే కాదంటారా? ఆయన దగ్గరికి వచ్చాక ఇంకా మరి మేము ఆ విధంగా కూర్చో యేసు రక్తం ఏం చేయం. స్తోత్రం చెప్పండి. ఇక ఆమె ఇంటికి వెళ్ళిపోయింది, టీచర్ డ్యూటీకి వెళ్ళిపోయింది, నేను తుడిచేసాను, ఆశీర్వాదాలు కొట్టేశాను, ఏసు రక్తం ఏం చేయం. తర్వాత రోజు సాయంత్రం వచ్చి తిరిగి అంటుంది, మా పని మనిషి వస్తే తాళం ఇవ్వనారు ఉన్నారంట. దేవుడు మాకు ఇచ్చిన భాగ్యాన్ని ఆలకాలకు వదిలేసుకుంటాం, మేమేం అమాయకులం కాదు. ఆ పరిచర్య మా భాగ్యం, మేమే చేసుకుంటాం. హల్లెలూయా. మెల్లిగా కొంతకాలానికి అర్థమైంది భక్తురాలకి. దేవునికి స్తోత్రం. చీపురు కట్టు కాదు, తడిబట్టు బట్టి గుడ్లు కూడా ఎత్తుకొచ్చేసింది గుడికాడికి. అందరూ తుడిచి వెళ్ళిపోతుంటే ఇవి ఏకంగా మొత్తం తడిబట్టి పట్టేస్తుంది. ఏంటంటే నాకు ఇప్పుడు అర్థమైంది అయ్యా, ఏసు రక్తమే. అందరు చెప్పారా? ఇదిగో దేవుని వాక్యము నీతో నాతో మాట్లాడుతున్న అద్భుతమైన సత్యం ఏమిటంటే ఆ గుర్తింపు. నేను పలానా, నేను పలానే, నేను డాక్టరు, నేను యాక్టరు, నేను కలెక్టర్. ఏయ్ తీసేయ్.
స్తోత్రం చెప్పావా? ఆ తోలు తీయబడ్డప్పుడు కష్టంగా ఉంటుంది, బాధగా ఉంటుంది. కానీ కొంచెం సేపే ఆ స్థితి, కొంచెం సేపే ఆ స్థితి. నీ కొరకే కొంత బంగారం పోగు చేయబడింది. ఇప్పటికే బంగారం కరిగించబడింది. ఇప్పటికే ముద్దలు ముద్దలుగా ఆభరణాలుగా ఉన్న బంగారం ఒక పలచటి రేగ్గా తయారైపోయింది. ఈ కర్ర కొరకు వెయిట్ చేస్తుంది. ఒక్కసారిగా ఈ కర్ర మీదకి ఏమొచ్చేసింది? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చిన్న సాక్ష్యం చెప్తాను మీకు. ఏలూరులో సిఆర్రెడ్డి కాలేజీలో డిగ్రీ చదువుకునే కాలం అది. చదువుతున్నాం కానీ చిన్నప్పటి నుంచి సేవ కొరకే పెంచారేమో, ఎప్పుడేదో కారాటం. ఆ కాలేజీ టైంలో ఇటు శనివారపేట అయితే వంకాయ కూడా ఎటు పడితే ఎటు కరపత్రికలు పంచి సువార్త చెప్పి, అసలు కాలేజీ అయిపోతే కుదురుకుండే వాళ్ళం కాదు, వాక్యం చెప్పటమే. ఏమొచ్చచ్చు ఆ తెలిసిన మాటలే కరపత్రికలు పంచుకుంటా. యేసు ప్రభు నిజమైన దేవుడు, లోక రక్షకుడు, నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, మళ్ళీ రాబోతున్నాడు, నీ పాపం పోవాలంటే ఈ మొత్తం మన కంటదాగే చిన్నప్పటి నుంచి చెప్పేసి వచ్చేసేవాళ్ళం. ఏదో కొద్దిమంది తీసుకుంటున్నారు, కొద్దిమంది చర్చికి వస్తామన్నారు, పెద్ద ఏం పని అవుతలేదు. ఒకరోజు భారం వచ్చేసి 3 రోజులు ఉపవాసం ఉండి ఏడిచేస్తున్నాడు. ప్రభా నువ్వు సువార్త చెప్పమని నమ్మకంగా చెప్పాను, ఒక్కడు మారతలేదు అసలు. పాటు దానికి ఎందుకు మరి పెద్ద పెద్ద వాళ్ళని వాడుకోవచ్చు కానీ నన్ను పిల్లగాన్ని ఎందుకు కలిపాము అనవసరంగా అను ఏడిచేసి 3 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తే, ఇక ప్రార్థన ముగించాను. ఇక స్నానం చేసి బయటకు వద్దాం, టిఫిన్ అన్న చేద్దాం అని అనుకుంటుంటుండే తలుపు దెబ్బ బాధారు ఎవరు. నేను 3 రోజులు ఫాస్టింగ్లో ఉన్నానుగా, కుంటోడు గుడ్డోడు వచ్చి ఉంటాడు, నేను టచ్ అంటాను, ఆడు బాగుపడిపోతాడు, ఇక స్టార్ట్ అయిపోద్ది మినిస్ట్రీ, అల్లెలుయ్యా అని ఉద్యోగం వచ్చి తలుపు తీస్తే పోలీసు ఆయన నుంచొని ఉన్నాడు. కరెంటు పోయింది. ఏంటి సార్ జఫన్ అంటే నువ్వేనా? సార్ నేనే సార్. పదమ్మా సిఐ గారు రమ్మని. ఆహా, ఎస్ఐ గారు కూడా కదా, ఒక్కసారి సిఐ గారిని పెట్టావయ్యా, సిద్ధపడతాను ఉండని తలుపులే చేశా. మా కాలేజీ 3 రోజులు ఉపవాసం ఉండి ఇంత పని చేస్తావా తండ్రి, ఎరకపోయి కాలేజీకి పోయిన వదిలిపోను నాయన. ఇప్పుడు ఇంక సిఐ కూడా ఎస్ఐ కూడా కాదండి, సిఐ అయినాడు నాయన. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను, ఇకటే నాయన అని ప్రార్థన చేసుకొని తయారయ్యి పోతా పోతా బైబిల్ లేకుండా కొడితే ఎట్లా ఉంటుందని పుస్తకాలు పడేసి బైబిల్ పెట్టుకుని వెళ్ళా. సైకిల్ పెట్టుకొని, ఆయన సైకిల్ అయింది, నా సైకిల్ అయింది. సిఐ గారి ఇంటికి వెళ్ళాం. ఏ రక్తం ఇచ్చేయం. వెళ్ళేపాటికి అక్కడ సైకిల్ పెట్టమన్నారు. రా పద లోపల పద అందరికి ఫిక్స్ అయిపోయారు. అక్కడ కూడా వచ్చి నన్ను తడిమేస్తున్నాడు. నీ దగ్గర నా దగ్గర ఉన్న కత్తులో తోపాకలా. వాడు ఏముడు బాబు అనుకున్నాడు. సర్లే తీసుకెళ్ళాడు. గుమ్మం కాడికి వెళ్ళి ఇంకోటి చూశాడు. కాలేజీ ఐడెంటిటీ కార్డు ఏదో అన్నాడు. చూపించా, అయిపోయింది. కూర్చోడు కూర్చో అన్నాడు. కొట్టే ముందు కూర్చోబెట్టి మరీ కొడతారా?
ఎంతోటి మర్యాద అనుకున్నాను. సర్లే ఆఖరి అవకాశం ఏసు రక్తమే చేయి అని కూర్చున్నాను. నా అబ్బాయానికి సరిపడా సీఐ గారు బయటకు వచ్చాడండి. మనిషి 6 అడుగులు ఆజానుబాహులు, నాకు 2 ఎట్లు ఉన్నాడు మనిషి ఉన్నాడు అంత ఎత్తు. నా ఇద్దరానికి నా అబ్బాయానికి సరిపడా గలసొక్క వేసుకున్నాడు. చిన్నప్పటి నుంచి మనం చదువుకున్న సందమామ కథలు గలసొక్కలు ఎవరుకుంటాయి? దేవుని స్తోత్రం. చూడంగానే ఇంకా కంప్లీట్గా అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి తల వంచి తన ప్రాణము. ఏమయ్యా నువ్వేనా? తక్కువ లేదు సార్, సార్ నమస్తే సార్. ఏంటి ఏడబడతాడా, అందరికీ ప్రార్థనలు చేస్తున్నామట అన్నాడు. ఫిక్స్ అయిపోయిందిరా. ఎన్ని పర్మిషన్లు తీసుకోవాలి మనకేం తెలిసావు, రోడ్డు ఎక్కేసావు, నాకు రేవైపోయింది అల్లెలుయ్యా. సార్ అవును సార్ చెప్పాను సార్ అంటే ప్రార్థనలు చేస్తున్నామట. చేశాను సార్. ఏం లేదా మా అమ్మాయికి బాగుండలేదు ప్రార్థన చేస్తామని పిలిచారు. అసలు అప్పుడు దాకా ఎట్టుంది సౌండ్, అస్సలు సల్ల చెమట్లు బట్టి ఏసు రక్తం ఏం చేయు ఉంటే ఏసు రక్తం ఏం చేయు. ఎండిన ఎముకలు లోయలో ఎముకలు కలుసుకుంటే గడగడమని ధ్వని పుట్టిందని నాకు అసలు నా ఎముకలే నన్ను కొడుకు చేస్తున్నాయి. దేవునికి స్తోత్రం. దెబ్బకి చేస్తాను సార్. హల్లెలూయా. అసలు మూమెంట్ మారిపోతే లోపల రాని తీసుకెళ్తే ఆ పిల్ల మంచంలో కనపడతల్లా బక్కగా శల్యమైపోయింది. 15 రోజులు ఏంటంటే కేవలం జ్వరం వచ్చి ఎన్ని మందులు పడినా దక్కట్లేదంట. అసలు హై టెంపరేచర్ ఉంటుంది. ఇంక మనకి ఎక్కలేని ధైర్యం వచ్చేసింది కదా, ఉద్యమం. హల్లెలూయా అని మంచం దగ్గర మోకరించి జ్వరమా యేసు నామములో హల్లెలూయా. ఈడ్చి కొడితే 2 నిమిషాలు ప్రార్థన చేశాను అంతే. ఎక్కలేని ధైర్యం, ఉత్సాహం, ఉద్యమం, ఆనందం అసలు. హల్లెలూయా. ప్రార్థన చేసేపటికి దేవుని బిడ్డలారా ఆమేన్ అనేసరికి మన సోయిలు లేని మనిషి లేచి కూర్చొని అమ్మ నాకు అన్నం పెట్టి అంటుంది. నేను ఇంకా మంచం పక్కన మోకాలేసి ఉన్నా, ఈ పెద్ద మనిషి అక్కడ నుంచోనే ఉన్నాడు గొల్యాతు గారు. దేవుని స్తోత్రం. ప్రాణం అయిపోతుంది నాకు, దేవునికి స్తోత్రం. ఆ పిల్ల అన్నం అంటే వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేవా, ఇప్పుడు దాకా నీళ్ళు కూడా తాగలేదయ్యా అని పరిగెత్తుకెళ్ళి అన్నం వేసింది, పెరిగేసింది, కలుపుకొచ్చింది. ఓ ముఖం కడుతులేదు, బ్రష్ చేస్తలేదు. 15 రోజుల తర్వాత పెట్టేస్తుంది అన్నం అంతే. పేషెంట్లకి ఏముంటాయిలేండి. పెట్టేసి ఆ 10-15 ముద్దలు తినేసింది ఆ పిల్ల. తిన్న తర్వాత ఎట్లుందమ్మంటే నాకు బాగుంది. ఈయనెవరో అంటుంది, పాస్టర్ గారు అమ్మా. నేను పాస్టర్ గారు కాదు, డిగ్రీ ఫస్ట్ ఇయర్. నా కాచారు కాచారు ప్రయోగాలేమయ్యా, నువ్వు నీకు ప్రార్థన చేసాక ఎట్ట అయిందమ్మా అంటే ఎట్లా అంటుంది ఆ పిల్ల, నాకేగా హల్లెలూయా చాలయ్యా, నాకు చాలయ్యా, హల్లెలూయా. మంచి ఉద్యమంగా ఉంది ఇప్పుడు. సార్ వెళ్ళొస్తాను సార్ అంటే ఆగు అన్నాడు. అమ్మా మళ్ళీ ఏందయ్యా, ఇప్పుడే కదా సంతోషించాను, హల్లెలూయా అంటే ఆ పిల్లట్లో కూర్చొని ఉండగా ఆయన భార్యను పిలిచేట్టు వచ్చింది. ఇద్దరు నా ఎదుట మోకరించారు. నాకు భయం వేస్తుంది, దుఃఖం వస్తుంది. అంత పెద్ద అధికారి ఈడ్చుకెళ్తే 17-18 సంవత్సరాల లోపు సార్ అంటే మాకు కూడా ప్రార్థన చేయవా అంటే కళ్ళు మూసుకొని కన్నీరు గార్చి ప్రార్థన చేశాక వెళ్ళొస్తాను సార్ అంటే మంచిది బాబు, బాగా చదువుకో అయ్యా. వచ్చేసి గబగబా సైకిల్ దిగి ఒకటా టెన్షను భయం, రాయ్ జీపులో తీసుకెళ్ళు అన్నాడు. సార్ నా సైకిల్ సార్ పెట్టవా, ఇక మిత్రుడు చెప్పే అంత సీన్ ఉందా? ఆడబెట్టా జీపు ఎవరిని ఎక్కడెక్కిస్తారు, వెనకాల నుంచి వచ్చి ఎక్కాలిగా. నన్ను ఇప్పుడు ఏమనుకుంటారు జనం, వీడేదో పనికి మళ్ళీ పని చేశాడు, తీసుకెళ్ళి రేవేసి పట్టుకొస్తారని అనుకుంటారుగా. కానీ ఎక్కపోతే కొడతాడుగా. మెల్లిగా అడుగులేస్తాడు, ఏ బాబు అట్టు కాదు ఇటు అని జీపు ఎదర సేగరు కూర్చున్న చోట్ల కూర్చోబెట్టాడు.